మత్స్యావతారము. వశిష్ఠ మహర్షి అగ్నిదేవుడితో, వైశ్వానర, పూర్వం నీవు శ్రీ మహావిష్ణువు ద్వారా విన్న పురాణాన్ని నాకు చెప్పు అని ప్రార్థించగా అగ్నిదేవుడు తాను విన్న పురాణంలోని విశేషాలన్నీ వశిష్ఠ మహర్షికి బోధించారు. ఇలా అగ్ని ద్వారా పురాణ విషయాలన్నీ చెప్పబడ్డాయి గనుక దీన్ని ఆగ్నేయ పురాణంగాలోకంలో వ్యవహరిస్తున్నారు. పూర్వం గడిచిపోయిన కల్పం చివర బ్రహ్మదేవుడు నిద్రపోవటం వల్ల నిమిత్త ప్రళయం ఏర్పడింది. అప్పుడు భూలోకంలో మొత్తం సముద్రంలో పూర్తిగా మునిగిపోయింది. తరువాత వైవస్వతమనువు ఆవిర్భవించి పరబ్రహ్మ గురించి తపస్సు చేశాడు. ఒకనాడాయన కృతమాల అనే నదిలో తర్పణాలు విడుస్తున్నప్పుడు ఆయన దోసిలిలోకి ఒక చిన్న చేప పిల్ల వచ్చింది. వైవస్వతుడు ఆ చేప పిల్లని తిరిగి నీళ్లలో పడేయబోయాడు. అప్పుడా చేపపిల్ల, రాజా, ఈ నదిలో మొసళ్లున్నాయి, దయచేసి నన్ను ఈ నదిలోకి వదలకు అని ప్రార్థించింది. సరేనని జాలిపడ్డ మనువు దాన్ని తన కలసంలోని నీళ్లలో వేశాడు. మర్నాడు కలసం మొత్తం నిండిపోయింది. చేప, రాజా, నాకొక పెద్ద స్థానాన్ని ఇవ్వు అని అడిగింది. రాజు దాన్ని తీసి బావిలో వేశాడు. అది బావంతా నిండిపోయింది. తిరిగి దాన్ని ఒక చెరువులోకి చేర్చాడు. ఆ మర్నాడే చేప చెరువంతా నిండిపోయింది. మనువు దాని ప్రార్థన విని అక్కడ్నుంచి తీసుకెళ్లి సముద్రంలోకి చేర్చాడు. మనువుకి ఆశ్చర్యం కలిగేలా సముద్రంలోకి చేరిన ఆ చేప క్షణాల్లోనే లక్షయోజనాల విస్తీర్ణంతో పెరిగిపోయింది. మనువు దాన్ని చూసి ఎవరు నీవు అని ప్రశ్నించి ఒక్క క్షణం ఆగాడు. ఆయనకి సత్యం బోధపడింది. వెంటనే ఆ చేపకి నమస్కరించి, నారాయణ పరంధామ, ఏమిటీ మాయ, నన్నెందుకు మోహపరుస్తున్నావు అని ప్రశ్నించాడు. మనువు మాటలు విన్న మత్స్యావతార రూపంలో ఉన్న నారాయణుడు, రాజా, నేను ఈ జగత్తుని రక్షించటానికి, దుష్టుల్ని శిక్షించటానికి అవతరించాను. రాజా, ఈ రోజు నుంచి ఏడు రోజులు గడిచాక చివరి రోజు సముద్రాలన్నీ ఉప్పొంగి ఈ ప్రపంచాన్నంతా ముంచేస్తాయి. అప్పుడు నీ దగ్గరికి ఒక పెద్ద నావ వస్తుంది. అందులో మరో సృష్టికి కావలసిన బీజాలు తదితర వస్తువుల్ని సప్తఋషులని వెంటబెట్టుకుని ఆ నావలోకి ప్రవేశించు. నీకు నీ పరివారానికి ప్రళయం నుంచి రక్షణ లభిస్తుంది. అంతా మునిగిపోయాక నావ ఒక్కటే మిగిలి ఉంటుంది. అప్పుడు నేను మహామత్స్యరూపంలో నావ దగ్గరికి వస్తాను. అప్పుడా నావని నా కొమ్మకి కట్టే అని చెప్పి ఆ మహామత్స్యం అంతర్ధానమయింది. మనువు ప్రళయం కోసం ఎదురుచూస్తూ కాలం గడుపుతున్నాడు.
మత్స్యం చెప్పినట్టే ఏడో రోజు జల ప్రళయం వచ్చింది. మనువు వస్తువులన్నీ తీసుకుని నావ ఎక్కాడు. కొంతసేపటికి పదివేల కోట్ల యోజనాల విస్తీర్ణంలో ఉన్న మహామత్స్యం బంగారు కొమ్ముతో ఆ నావ దగ్గరకొచ్చింది. మనువు నావని ఆ కొమ్ముకి కట్టేశాడు. ఆ మహారాజు ప్రళయం ముగిశాక ఆ మహామత్స్యాన్ని స్తుతించి మత్స్యరూపంలో ఉన్న నారాయణుడు చెప్పగా పాపాల్ని తొలగించే మత్స్య పురాణాన్ని శ్రద్ధగా విన్నాడు. స్వస్తి.